Sonu కి పెళ్లి ఫిక్స్ అయింది. నేను సోనుని మర్చిపోలేకపోతున్నా. నేను వీడి కోసం ఇంత వెయిట్ చేస్తున్నా కదా, వాడు ఎందుకు నా కోసం వెయిట్ చేయలేకపోతుండో నాకు అర్థం కావట్లేదు.
తోచని ప్రశ్నల తాకిడి ఏమిటో.
ప్రేమించిన అబ్బాయి వదిలేసినాక సొసైటీ కరెక్ట్ ఉండరు. నాకు గుర్తొస్తున్నారు. అయ్యో,
ఎవరు రాయని నాన్న కథ ఇదే అడుగు అడుగు.
అట్లే నాకు ప్రతి సెకండ్ నువ్వే నువ్వే నువ్వే, నా మైండ్ పనిచేస్తుంది.
ఏమంత పాపం ప్రేమ ప్రేమించడం.
మరి నువ్వు పెళ్లి చేసుకునేటోడు అయితే నాకెందుకు ఇది, నాకెందుకు పంపించరు? ఈడు లాస్ట్కి ఇట్లా పెళ్లి పత్రిక పంపిండు.
ప్రేమ ఓ ప్రేమ ఇది నీ మాయనా ప్రేమ.
హే గాయ్స్, నేను ఇప్పుడు ఎందుకు వీడియో తీస్తున్నానో మీకు క్లారిటీగా చెప్తాం అనుకుంటున్నా. అండ్ ఎందుకు ఇన్ని రోజులు వీడియోస్ తీయలేదో కూడా నేను మీకు క్లారిటీ చెప్తా. ఎందుకు అంటే నాకు కొంచెం హెల్త్ బాగుండట్లేదు. ఈ సోను టెన్షన్ వల్ల నాకు బ్రీతింగ్ ప్రాబ్లం కానీ ఇవన్నీ చాలా ఎక్కువ వచ్చేస్తుంది అన్నమాట. మాట్లాడుతుంటే ఇట్లా శ్వాస ఆడట్లేదు. అండ్ ఈ వీడియో తీయడానికి the main reason Sonu కి పెళ్ళి ఫిక్స్ అయింది. అండ్ ఆ అమ్మాయి వాళ్ళు కూడా, ఆ అమ్మాయి ఆంధ్ర అమ్మాయి అంట. సో ఇక్కడ తెలంగాణలో అయితే సోనుది నాది వీడియోస్ చూస్తారు, ఆంధ్రలో అయితే ఎక్కువ మంది చూడరు అని చెప్పి సేఫ్ సైడ్గా ఆంధ్ర అమ్మాయిని పెళ్లి చేసుకుంటుండు. అండ్ ఆల్సో నేను మీ అందరికి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. లాస్ట్ వీడియోలో సోను మెమరీస్ కాల్ చేసినావు కదా, ఇప్పుడు సోనుకు పెళ్ళి అయితే నీకేంటి, కాకపోతే నీకేంటి అని అనుకుంటారు. కానీ మెమరీస్ కాల్చినంత ఈజీ కాదు ఒక మనిషిని గుండెల్లో నుండి తీసేయడము,
నేస్తమానువు లేనిదే లోకమంత చీకటి కాదా.
లైఫ్లో నుండి తీసేయడం, మైండ్లో నుండి తీసేయడము అంత ఈజీ అసలే కాదు. అనుకున్నంత ఈజీ అయ్యి ఉంటే నాకు తెలిసి మన లైఫ్ అన్నీ బాగుండేది. మనం ఒకటి అనుకుంటాం, అబ్బా ఇది మర్చిపోవాలి, ఇది వద్దు మన లైఫ్లో అని అనుకుంటాం. కానీ ఎంత మర్చిపోవాలనుకుంటే మన లైఫ్లో దేవుడు అంత చూపిస్తాడు, అంత ఇంకా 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 గుర్తు చేపిస్తాడు. నాతో అది అవ్వట్లేదు. అండ్ సోను మెమరీస్ కాల్చడం ఏంటో కానీ నాకు ప్రతి సెకండ్, ప్రతి సెకండ్ నాకు సోనువే గుర్తొస్తుండు. నేను సోనుని మర్చిపోలేకపోతున్నా. దేవుడు నాకు ఒక ఛాన్స్ అంటూ ఇస్తే, నాకు మెమరీ లాస్ అనేది ఏదైనా ఇస్తే బాగుండు. నా లైఫ్లో సోను అనే పర్సన్ నా లైఫ్లో లేడు, లేడు, లేడు అని అనుకునేదాన్ని. కానీ నా లైఫ్లో సోను అనే పర్సన్ ఎంత దూరం పెడదాం అనుకుంటున్నానో, ఆ యూనివర్స్ నాకు ఇంకా తన థాట్స్ వల్ల ఇంకా దగ్గర చేస్తుందో అర్థం కావట్లేదు. లేకపోతే తన మీద నాకున్న ఇష్టంతో తను ఇంకా దగ్గరకు అవుతుండో నాకైతే అర్థం కావట్లేదు. నాకు నిజంగా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఈ పెళ్లి పత్రిక కావాలని చెప్పి ఈ పెళ్లి పత్రిక నాకు కొరియర్ చేసిండనమాట. అండ్ నాకు నిజంగా చాలా అంటే చాలా అంటే చాలా బాధేస్తుంది. నేను వీడి కోసం ఇంత వెయిట్ చేస్తున్నా కదా, వాడు ఎందుకు నా కోసం వెయిట్ చేయలేకపోతుండో నాకు అర్థం కావట్లేదు.
తోచని ప్రశ్నల తాకిడి ఏమిటో.
ఒక అమ్మాయి లైఫ్ ఇంతేనా? ప్రేమించిన అబ్బాయి కరెక్ట్ ఉండడు, ప్రేమించిన అబ్బాయి వదిలేసినాక సొసైటీ కరెక్ట్ ఉండరు. నేను సోను కోసం చాలా సఫర్ అవుతున్నా. సోను కోసం ఆలోచించని సెకండ్ లేదు, నాకు మెంటల్ లేస్తుంది. Sonu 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 life అంతా నాశనం అయిపోయింది. నా పేరెంట్స్ నాకు గుర్తొస్తున్నారు. అయ్యో,
ఎవరు రాయని నాన్న కథ ఇదే, అడుగు అడుగు.
నేను అంతలా లవ్ చేయడం నేను చేసిన తప్ప, లేకపోతే ఒక మనిషి తప్పు చేసినప్పుడే అరే నా ఓడే కదా, నా ఓడే కదా అని చెప్పి నేను ఇట్లా అనుకోవడం నా తప్ప. ట్రూగా లవ్ చేసినందుకు నాకు దొరికినది గిఫ్ట్ ఇదా? వాడు నాకు పెళ్లి పత్రిక పంపించిండు. నీ లైఫ్లో నువ్వు హ్యాపీగా మూవ్ ఆన్ అయ్యి ఇంకో పిల్లని పెళ్లి చేసుకుంటున్నావు, మరి నా లైఫ్ ఏంది సోను? నేను ఏమైపోవాలి?
నేనేమైపోవాలి, నిన్నేమనుకోవాలి, ఏ మనసు.
నేనేం నీలాగా ఇంకో అబ్బాయి దగ్గరికి వెళ్ళట్లే. నీలాగా మా ఇంట్లో వాళ్ళకి ఫోన్లు చేసి సోను నన్ను వదిలేసిండు ఇంకో సంబంధం చూడండి అని నేను అనలేకపోతున్నా.
నీలాగా నేను ఇంకో పెళ్లి చేసుకోవట్లే. నీలాగా నేను ఇంకో అసలు నాకు ఇంకో అబ్బాయి కూడా ఇట్లా కళ్ళ ముందట కనిపించినా కూడా నాకు అసలు ఆ ఫీలింగ్ కూడా రావట్లే. నాకు ప్రతి సెకండ్ నువ్వే నువ్వే నువ్వే, నా మైండ్ పనిచేస్తుంది.
ఏమంత పాపం ప్రేమ ప్రేమించడం.
ఎందుకు నన్ను ఇట్లా చేస్తుర్రు? ఎందుకు నన్ను ఇట్లా టార్చర్ పెడుతుర్రు? నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు, ఓకే ఫైన్ హ్యాపీ. మరి నువ్వు పెళ్లి చేసుకునేటోడు అయితే నాకెందుకు ఇది, నాకెందుకు పంపించరు?
ఒకే
నన్ను ఎందుకు ఇంకా బాధ పెడుతున్నావు సోను, చెప్పు. ప్రతి అమ్మాయి లైఫ్లో, అమ్మాయి అని కాదు, ప్రతి అబ్బాయి లైఫ్లో, ప్రతి మనుషుల లైఫ్లో ఇంతేనా? లేకపోతే నా లైఫ్లోనే ఇంతేనా? ప్రేమించిన పర్సన్ పెళ్లి కార్డు పంపడం ఏంది? అది కూడా నేను ఇంకా ఇంతలా ఏడుస్తాను తెలిసి కూడా ఇట్లా చేయడం ఏంది నాకు అర్థం కాదు. అయ్యో, ఇవన్నీ చూడడానికే బతుకున్నానా నేను?
నా కన్నీళ్ళను నీ గుమ్మంలో ముగ్గేసి వెళుతున్నా.
నాకు అర్థం కావట్లేదు, నాకు పిచ్చి లేస్తుంది. ఇంకా ఇప్పుడు సోనుగాని బర్త్డే వస్తుంది, సోనుగాడు లేడు, ఎవ్వరు లేరు. అమ్మో. ఎప్పుడైనా సరే సోను నా దగ్గర ఉంటాడు, కనీసం కేక్ కట్ చేపియచ్చు, వాడిని చూడొచ్చు, వాడిని దూరం నుండన్నా చూడొచ్చు అని అనుకున్నా. కానీ ఇప్పుడు సోనుగాడు ఇంకో అమ్మాయికి సొంతం కాబోతుండు. నా ప్లేస్లో ఇంకో అమ్మాయి వస్తుంది, నా ప్లేస్లో ఇంకో అమ్మాయి చేయి పట్టుకొని కేక్ కట్ చేస్తాడు, నా ప్లేస్లో ఇంకో అమ్మాయితో ఉంటాడు. నా ప్లేస్ లాస్ట్కి నా ప్లేసే ఇంకో అమ్మాయితో రీప్లేస్ చేసిండు. అయ్యో, నేను ఎందుకు అట్లా కాలేకపోతున్నా? నాకు సోనులాగా నా క్యారెక్టర్ ఎందుకు ఉండలేకపోతుంది? వాడి మెమొరీస్ని కాల్చేసిన, వాడి గురించి ఆలోచించొద్దు అని చెప్పి నేను ఒక్కదాన్నే ఉంటున్నా. బయట తిరిగితే బయట సోను వదిలేసినందుకు బయట తిరుగుతున్నావా, చిల్లర దానివి అయిపోయినావా అని మాట్లాడుతుర్రు అని చెప్పి నేను ఒక్కదాన్నే రూమ్లో కూర్చొని నాది నేను మా పేరెంట్స్కి టైం ఇచ్చుకుంటూ నాది నేను ఉంటే ఈడు లాస్ట్కి ఇట్లా పెళ్లి పత్రిక పంపిండు.
ప్రేమ ఓ ప్రేమ ఇది నీ
దేవుడా! నేను అందరికి ఒకటే చెప్తా. ఎవరైనా సరే అబ్బాయి అయినా, అమ్మాయి అయినా లవ్ చేస్తే ఎన్ని సంవత్సరాలు, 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 అవును. సంవత్సరాలు, సంవత్సరాలు ఉండి పేరెంట్స్‌ని ఒప్పించి పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను గూడా అట్లనే నా లైఫ్‌ని డ్రీమ్ చేసుకున్నా. నా ఫ్యామిలీని ఒప్పించి, Sonu వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించి, మంచిగా గ్రాండ్‌గా పెళ్లి చేసుకుందాము. మేమిద్దరం మంచిగా హ్యాపీగా ఉండొచ్చు అని అనుకున్నా. కానీ ఇప్పుడు వాడు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకొని, ఇంకో ఫ్యామిలీ పెట్టి, ఇంకో లైఫ్‌ని లీడ్ చేయబోతుండు నేను లేకుండా. ఇన్ని రోజులు నేను చేసింది ఏమి గుర్తులేదా? వాడి కోసం నేను చేసిన ఏ సాక్రిఫైస్ గుర్తులేదా?
రెక్కలొచ్చిన ప్రేమ నింగికి ఎగిరిందా?
అదే కాకుండా వాళ్ళ మమ్మీ గూడా ఇన్ని రోజులు నా కోడలు, నా కోడలు, నా కోడలు, నా కోడలని అంత మందిలో 1,00,000 మందిలో చెప్పిర్రు కదా! అంటే మరి మీరెందుకు నా ప్లేస్‌లో ఇంకో ఆమెకిచ్చి పెళ్లి చేస్తున్నారు? మీరెట్లా యాక్సెప్ట్ చేస్తున్నారా అంటే పెళ్లి చేపియడానికి? నేను మీకు గుర్తు రాలేనా? మీకంటూ ఒక అమ్మాయి ఉంటే మీరు కూడా అమ్మాయి సఫర్ అయితుంది అంటే ఇట్లనే చేస్తారా ఆంటీ? ఏందాంటీ ఇది? ఏ అమ్మాయి అయినా, అబ్బాయి అయినా లవ్ చేసినప్పుడు పెళ్లి చేసుకుంటారు అని నమ్మకం ఉంటే మాత్రమే లవ్ చెయ్యండి. అంతేగాని అవును. స్టార్టింగ్‌లో మనకి ఒక నమ్మకం ఉంటది. వాళ్ళు చూపిచ్చే లవ్‌ని, వాళ్ళు చేసే యాక్షన్స్, వాళ్ళు చూపిచ్చే అతి వినయం, అతి ప్రేమ వల్ల అరే! నన్నొదిలేయడు, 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 నన్ను వదిలేయదేమో అని అనుకుంటాం. కానీ లాస్ట్‌కి అట్లా నమ్మి నమ్మి నా బతుకు ఎవ్వరికి రావద్దు.
ఒక ప్రేమను కాదందమ్మా, ఇప్పుడింకో ప్రేమ ఇక.
మీకు దండం పెడతా. ఎవరినంత ఈజీగా నమ్మకండి. అండ్ ఈ జనరేషన్‌లో లవ్ అసలు లేదు. మనం మన 90s జనరేషన్‌లో మాత్రమే లవ్ అనేది ఉంది. ఈ జనరేషన్‌లో లవ్ అనేది లేదు. జస్ట్ టైమ్ పాస్ మాత్రమే. లవ్ అంటే ఆ టైమ్ పాస్. లవ్ అంటే టైమ్ పాస్ అని అయిపోయింది. అందుకే నేను ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తా. లవ్ అనేది టైమ్ పాస్ కాదు. పక్కన అమ్మాయికైనా, అబ్బాయికైనా ఫీలింగ్స్ అనేది ఉంటది. ఆ ఫీలింగ్స్‌ని మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళ ఫీలింగ్స్‌తో ఆడుకోవాలి అని మీకు ముందే ఉంటే అసలు మీరు రిలేషన్‌లోకి రావద్దు. మెయిన్‌గా నాలాంటి సెన్సిటివ్ అమ్మాయి దగ్గరకొచ్చి ఫీలింగ్స్‌తో ఆడుకుంటే ఆళ్ళ లైఫ్ ఏమైతదో మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతుర్రు?
నా చిట్టి ప్రేమ నువ్వెప్పుడు పుట్టావో నీ చిరునామా.
నేనిప్పుడు నాకు మా చెల్లుంది, మా డ్యాడీ ఉన్నాడు, మా మమ్మీ ఉంది. నేను మిడిల్ క్లాస్ అమ్మాయిని. నాకు కూడా ఎన్నో కలలుంటాయి. నా ఫ్యామిలీని ఇట్లా చూసుకోవాలి, అట్లా చూసుకోవాలి. Sonu కోసం నేనైతే నా ఫ్యామిలీని వదిలేసుకొని ఇలా ఏదో అది చేసుకోవాలి అని నేను అనుకోవట్లేదు. కానీ thank you Sonu. మన ఇద్దరి లవ్‌కి నువ్వు నాకు ఇచ్చిన బెస్ట్ గిఫ్ట్ అని అనుకుంటా. ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నావు కాబట్టి. So congratulations. నువ్వు నాతో ఎలా ఉన్నావో అది నీకే తెలుసు. కానీ నేను ఒకటే చెప్తున్నా, నన్ను మోసం చేసినట్టు ఆ అమ్మాయిని మోసం చెయ్యకు. మేబీ నీకు వచ్చే అమ్మాయి నాకన్నా చాలా సెన్సిటివ్ అయ్యి ఉండొచ్చు. అందుకే ప్లీజ్ నీకు దండం పెడుతున్నా, ఆ అమ్మాయిని మోసం చెయ్యకు. తనది కూడా ఒక లైఫే. మేబీ నేను ఇంత స్ట్రాంగ్గా ఉన్నట్టు తను ఉంటుందో ఉండదో తెలీదు. అందుకే ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. సో మీ అందరికి ఒకటే చెప్తున్నా, Sonu పెళ్ళి ఫిక్స్ అయింది. అది ఎక్కడో నాకు కూడా తెలీదు. జస్ట్ కొరియర్ మాత్రమే పంపించారు. నేను ఇది ఓపెన్ చేసి ఇట్లా నాకు కూడా ఒక ఆశ ఉండే, కార్తిక్ వెడ్స్ అని నా పేరు ఉండాలి అని అనుకున్నా. కానీ ఇక్కడ కార్తిక్ వెడ్స్ ఇంకో అమ్మాయి పేరుంది. ఇది చూడ్డానికే ఏమో దేవుడు నన్ను ఇంకా బతికించిండు, ఇంకా బతకాలని చూస్తుండు. ఇంకెన్ని చూడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అందుకే ఏడవద్దు ఏడవద్దు ఏడవద్దు, Sonu మ్యాటర్లో ఏడవద్దు ఏడవద్దు అని అనుకుంటున్నా, కానీ నాతో అవ్వట్లేదు. బ్రేకప్ చెప్పినంత ఈజీ కాదు ఒక మనిషి నుండి బయటకు రావడానికి, ఒక మనిషి నుండి ఫీలింగ్స్ నుండి బయటకు రావడానికి. నాకు ఇప్పుడు అర్థమవుతుంది, అరే మూవ్ ఆన్ అంటే ఎంత ఫేస్ చేయాలో నాకైతే ఇప్పుడు అర్థమవుతుంది. చాలామంది మూవ్ ఆన్ అయిపోయినా మూవ్ ఆన్ అయిపోయినా అని చెప్తున్నారు. అరే మూవ్ ఆన్ అవ్వడం ఇంత సింపుల్ అని అనుకున్నా కానీ అంత సింపుల్ అస్సలు అంటే అస్సలు కాదు. మూవ్ ఆన్ అనడం, మూవ్ ఆన్ అని అంటే అది ఒక డిప్రెషన్ స్టేజ్లోకి వెళ్ళినట్టే. దేవుని దయ వల్ల నాకు మా పేరెంట్స్, మా ఫ్యామిలీ అంత మంచి ఫ్యామిలీ ఉన్నారు కాబట్టి నేను ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళలేదు. ఒకవేళ వెళ్తే నేను మీకు దక్కను, నా ఫ్యామిలీ వాళ్ళకి దక్కను.
కానీ నేను నన్నింత ఏడిపించినోళ్ళు ఎవ్వరూ బాగుపడరు. నేనైతే ఇదే ఫిక్స్ అవుతున్నా. కర్మ అనేది ఎవరికైనా రిటర్న్ కొడుతుంది. సో నాకేం అర్థం కావట్లే, నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. కానీ సోనుగాడి బర్త్డే వస్తుంది, చూద్దాం ఏం జరుగుతుందో ఏంటో. సోనుగాడి బర్త్డేకే పెళ్ళి, చూద్దాం.